ఈ నెల ఇరవై నాలుగవ తేదీన HariHaraVeeramallu సినిమా విడుదల కాబోతుంది. రిలీజ్కు ముందే ఓటీటీ డీల్ క్లోజ్ చేసుకోవడం చిన్న పెద్ద సినిమాలకు చాలా కీలకంగా మారింది. వీరమల్లు ఓటీటీ ఎప్పుడు క్లోజ్ అయ్యింది? అమెజాన్ సంస్థ ఓటీటీ హక్కుల్ని సొంతం చేసుకుంది. ఇక ఈ సినిమాకు ఓటీటీ ద్వారా దాదాపు ఎనభై కోట్లు వచ్చినట్టు టాక్. వాస్తవానికి ఇది చాలా మంచి డీల్ అనే చెప్పాలి. హిందీ డబ్బింగ్ రైట్స్ కూడా అమ్ముడైనట్లే. ఇక ఈ రెండింటి ద్వారా అటు ఇటుగా నూట పది కోట్లు రాబట్టింది. కాకపోతే నిర్మాత ఏఎం రత్నం చాలా చోట్ల నుంచి ఫైనాన్స్ తెచ్చి ఈ యొక్క సినిమాను పూర్తి చేశారు. నాన్ థియేట్రికల్ రూపంలో వచ్చిన ఆదాయాన్ని ఫైనాన్సర్లకు పంచడానికే సరిపోయింది. కాబట్టి ఆయనకు ఇంకా రిలీఫ్ దొరకలేదనే చెప్పాలి. ఇక మరికొద్ది నిమిషంలలో ట్రైలర్ కూడా రాబోతూ ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్తో ఫ్యాన్స్కే కాదు బిజినెస్ వర్గాల్లోనూ ఊపు వస్తుంది అని ఇన్సైడ్ వర్గాలు భావిస్తూ ఉన్నాయి. ట్రైలర్ చూసిన కొంతమంది పవన్ ఫ్యాన్స్కు ఫీస్ట్ అని కంప్లీట్గా ఇస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ నోట నుంచి వచ్చిన కొన్ని డైలాగులు జనాల్లో థియేటర్లో రప్పించడానికి ఉన్నాయని తెలుస్తూ ఉంది. మేకింగ్ పరంగానే క్వాలిటీ కనిపించిందని సమాచారం. ఇక నిర్మాత నాగవంశి కూడా ఈ యొక్క ట్రైలర్పై ట్వీట్ చేసి అభిమానుల అంచనాలు పెంచేశారు. విడుదలకు మరో ఇరవై రోజుల ముందుగానే ట్రైలర్ చూపిస్తున్నారంటే ఈ ట్రైలర్ సినిమా బిజినెస్కి ఎంత ముఖ్యమో అర్థమైపోతూ ఉంది. ఇక వీరమల్లు నుంచి రావాల్సిన పాటలు ఇంకా ఉన్నాయి. ప్రమోషన్స్ ప్రక్రియ కూడా మొదలు పెట్టాల్సిన అవసరం ఉంది. రిలీజ్కు ముందే మరో సర్ప్రైజింగ్ ట్రైలర్ కూడా వస్తుందని సమాచారం అందుతూ ఉంది. ఇక ఇప్పుడు ఈ యొక్క ట్రైలర్కు సంబంధించిన ఈ యొక్క అప్డేట్ రావడంతో పవన్ అభిమానులు అయితే తెగ ఖుషీగా ఫీల్ అవుతూ ఉన్నారని చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా బాబీ డియోల్ విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏ దయాకర్ రావు అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని తెరకెక్కిస్తూ ఉన్నారు. అయితే ఈరోజు ఉదయం పదకొండు గంటల పది నిమిషంలకు HariHaraVeeramallu ట్రైలర్ను విడుదల చేయబోతున్నట్లు చిత్రబృందం అధికారికంగా ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క ట్రైలర్ కోసం ఇటు పవన్ అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి యొక్క ట్రైలర్ విడుదలయ్యాక ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.